చావక ముందుకే చంపేస్తున్నారు. తల్లిదండ్రుల కన్నా ఆస్తికే పిల్లల ఇంపార్టెన్స్. పెంపుడు కుక్కల మీద అమితమైన ప్రేమ, పేరెంట్స్ను పట్టించుకొని సుపుత్రులు మలి సంధ్యలో బతుకులు ఆగం, బుక్కెడు బువ్వ కోసం దూరం అవుతున్న వృద్ధులు, అందరూ ఉన్న అనాథలుగా జీవోత్సవం అంటూ కూడా చూడొచ్చు. My daddy he is my hero, my mother is అంటూ కూడా ఇక్కడ ఏంది ఇదేంది ఈ స్లోగన్ చాలా మందికి తమ స్టేటస్లు పెట్టుకుంటారు, లేదంటే తమ వెహికల్స్ మీద ఇలాంటి కొటేషన్స్ రాసుకుంటారు. మరీ కాదంటే ఫోన్ మీద ఆ పేపర్ గానో ఏర్పాటు చేసుకుంటారు. ఇంకొందరైతే ఏకంగా టాటూలు వేసుకోవడం చూస్తుంటాం. అయితే ఈ ప్రేమంతా కేవలం స్టిక్కర్స్, స్టేటస్లు, టాటూలుగా మాత్రమే మిగిలిపోతున్నాయి. రియల్ లైఫ్కి వచ్చేసరికి కొంతమందికి భిన్నంగా బిహేవ్ చేస్తున్నారు. పెంపుడు కుక్కల మీద చూపుతున్న ప్రేమను కన్నవారి మీద చూపడం లేదు. మలి సంధ్యలో అండగానే ఉండాల్సిన కొందరు కొడుకులు కాదని గెంటేస్తున్నారు. పెద్ద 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 అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇదే తీరుగా ప్రవర్తిస్తున్నారు. అయితే ఒకరిని చూసి మరొకరు దీనికి అలవాటు చేస్తున్నారు, ఓ ట్రెండ్లా భావిస్తున్నారు అన్న అనుమానాలు కలుగుతున్నాయి. రాష్ట్రంలో ఎక్కడో చోట ఈ వార్త వినాల్సి వస్తుంది. తల్లిని గెంటేసిన కొడుకు, ఆస్తిని లాక్కుని తల్లిదండ్రులను చూసుకునే కొడుకులు అంటూ వార్తలు చదువుతూనే ఉన్నాం. మరోవైపు ఆస్తిని ఇచ్చే ఇంపార్టెన్స్ కూడా అమ్మకు ఇవ్వకపోవడం మరింత ఆందోళన కలిగించే పరిణామం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఆస్తి పంచాకే అంత్యక్రియలు, ఫ్రిడ్జ్ బాక్స్లో మృతదేహం, ఇలా రకరకాలుగా కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. My mother is the strongest women అంటూ కూడా పూర్తిస్తున్నారు. My father, my daddy is hero అంటూ ఇవన్నీ నిజంగానే వాస్తవం. కొటేషన్ల వరకే చదువుకొని మంచిగా పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చిన తర్వాత కొడుకు పోయి అమెరికాలో ఉంటారు, బిడ్డ పోయి లండన్ ఉంటుంది, అయ్యవేమో కనీసం తినడానికి ఇక్కడ తిండి లేని పరిస్థితి. తీసుకుపోయి ఏదో ప్రైవేటు ఆ ఆశ్రమంలో ఇస్తారు, నెలకి 20,000 ఇస్తానా కదా ఏమైతుంది అంటారు. ఇక ఇంకొందరైతే కుక్కకు, ఇంట్లో కుక్కను పెంచుకుంటారు కదా, ఫోన్లో మాట్లాడుకుంటూ hello how you what I doing అని మాట్లాడుకుంటూ ఆ పెంపుడు కుక్కకు నెలకు 30,000 పెడతారు. కానీ కన్న తల్లిదండ్రులకు కనీసం 10,000 పెట్టరు ఈ దుర్మార్గులు. నిజమండి, కన్న తల్లిదండ్రులు మనం పుట్టినప్పుడు మనం పసిగుడ్డు నుంచి మనకు నడక నేర్పి, ఏది మాటలు నేర్పి, బువ్వ పెట్టి అన్ని రకాలుగా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ సమాజానికి పరిచయం చేస్తున్న తల్లిదండ్రులు వాళ్ళు కూడా వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వాళ్ళను కూడా ఒక బిడ్డ కొడుకులా భావించి చూసే కొడుకులు బిడ్డలు చాలా తక్కువ ఈ సమాజంలో. 90% మంది పూర్తి స్థాయిలో కూడా పెడదారి పట్టిపోతున్నారు, ఒక ప్యాషన్గా మారిపోతున్నారు. సిగ్గుశరం ఉండాలి, అయ్యవ్వని చూసుకున్నోడు మనిషే కాదు నా భాషలో, వాడు బతికి వేస్ట్, అది కొడుకైనా బిడ్డ అయినా. ఒకప్పుడు కన్న తల్లిదండ్రులకు కాలిరిగినా నొప్పి వచ్చినా ఏదొచ్చినా కూడా ఎంత తల్లడిల్లిపోయేటోళ్ళో తెలుసా, పానం విలవిలలాడేది. ఇప్పుడు ఏంది, హాస్పిటల్లో ఆడ ఏదో దవాఖానలు ఎత్తాళ్ళు, కథం ఇంటికి పోతాళ్ళు. ఇక వీడైతే వీళ్ళ భార్య కొడుకు అయితే భార్యతో కలిసి సినిమా పోతారు, ఇక బిడ్డ అయితే షాపింగ్ కాళ్ళతో కలిసిపోతుంది. కన్న తల్లిదండ్రులను చూసుకొని దుర్మార్గమైన లోకంగా మారిపోతున్నది. ఇది చాలా బాధాకరమైన విషయం అండి. ఇక మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మీకు ఒక విషయాన్ని చెప్పాలి నేను. విద్యాశాఖ మంత్రి ఒక సంవత్సర కాలంలో చేస్తే